కీర్తిస్తూ వచ్చాం. దేవుని వాక్యాన్ని మనం ధ్యానించబోతూ ఉంటున్నాం. కాబట్టి దేవుని వాక్యము మనతో మాట్లాడినప్పుడు అది ఎవరి గురించి మాట్లాడింది, ఎలా మాట్లాడింది, ఎవరి కొరకు మాట్లాడింది? దాదాపుగా ఇంకా సోమ, మంగళ, బుధ, బేస్త, శుక్రవారానికి మరి ఆయన అప్పగించబోతూ ఉంటున్నాడు. ఆ టైంలో యేసుక్రీస్తు ప్రభువారు గలిలయ నుంచి యెరూషలేము ప్రాంతానికి వస్తున్నప్పుడు అక్కడున్న ప్రజలందరూ కూడా ఒక గొప్ప కార్యక్రమాన్ని జరిగిస్తూ వచ్చారు. నిజంగా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన వస్తున్నాడని ఆ ప్రాంతానికి తెలిసినప్పుడు అనేక మంది అక్కడ చేరుకొని వారు ఏమి చేశారు, తగు వారు చేసిన పని ఏమిటి అని ఒకసారి మనము పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని మాటలు మనము ధ్యానించబోతూ ఉంటున్నాం. ఒక 40 నిమిషాలు దేవుని సందేశాన్ని మనం విందాం. మొదటిగా మత్తయి రాసిన సువార్త 21వ అధ్యాయం తీయండి. మత్తయి రాసిన సువార్త 21వ అధ్యాయము మొదటి నుంచి చదువుకుందాం.
తరువాత
అటు తరువాత యెరూషలేమునకు సమీపించి ఒలీవా చెట్టు దగ్గర ఉన్న బేతేనుకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులనిద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, వెళ్ళగానే కట్టబడిన ఒక గాడిదయు దానితో ఉన్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును.
యెరూషలేమునకు ఒలీవ చెట్టు ఉన్న బేతేనుకు యేసు తన మీ ఎదుటనున్న వెళ్ళగానే కట్టబడిన గాడిద దానితో గాడిద వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి.
వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి.
ఎవడైనా మీతో ఏమైనా
ఎవడైనను మీతో
ఎడల
ఏమైనా అని ఎడల అవి ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పవలెను.
చెప్పవలెను. వెంటనే అతడు వాటిని
వెంటనే అతడు వాటిని తోలి పెట్టునని చెప్పి వారిని పంపెను.
తోలి చెప్పి వారిని పంపెను.
చాలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఆ యెరూషలేమునికి వస్తున్న టైంలో ఇద్దరిని శిష్యులను పిలిచి, మీరు ఎదుటి గ్రామానికి వెళ్ళండి, వెళితే అక్కడ ఒక గాడిద ఇంటి బయట కట్టబడి ఉంటుంది, గాడిద పిల్ల కూడా అక్కడ ఉంది. కాబట్టి మీరు వెళ్ళి ఆ గాడిదను, గాడిద పిల్లను తోలుకొని రండి అని యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులకు చెబుతూ ఉంటున్నాడు. మీరు వెళ్ళిన తర్వాత అక్కడ విప్పుతున్నప్పుడు, ఎవరైనా మిమ్మల్ని అడిగినప్పుడు, ఎవరైనా ప్రశ్న వేసినప్పుడు, మీరు ఇది ప్రభువునకు కావలసి ఉంది అని మీరు చెబితే వారు విడిచిపెడతారు అని చెప్పారు. అలాగే వారు వెళ్ళిపోయారు, అక్కడ విప్పారు. విప్పినప్పుడు అక్కడున్న వారందరూ కూడా అడిగినప్పుడు ఇవి ప్రభువు కావాల్సి ఉంది అని చెప్పినప్పుడు వారైతే ఏం చేశారంటే విడిచేసి అతనికి తోలి పంపిస్తూ వచ్చారు. వచ్చినప్పుడు అక్కడ యేసు ప్రభు ఆ గాడిద మీద బట్టలు ఎప్పుడైతే వేశారో, ఆయన ఆ గాడిద మీద ఎక్కి కూర్చున్నప్పుడు మరలా ఏం చేస్తున్నారంటే దారి పొడవున వారు బట్టలు పరుస్తూ ఉంటున్నారు. అంతేకాకుండా ఇదిగో వారు చెట్ల కొమ్మలు నరికారు. అవన్నీ కూడా చేస్తూ ఆయన ముందు వస్తున్నప్పుడు జనులందరూ కూడా వస్తూ ఏమంటున్నారు తెలుసా? దావీదు కుమారునికి జయము, ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయిచుండిరి. ఆ యెరూషలేమునకు వచ్చినప్పుడు పట్టణమంతా ఈ ఎవరో అని కలవర. ఒకసారి 5వ వచనం చదువు, 5వ వచనం. చూడండి, ఇక్కడ అంటుంది వాక్యము, ఇదిగో నీ రాజు సాత్వికట్టబడి ఉంది, కట్ల చేత కట్టబడి ఉంది, దాన్ని విప్పి నా దగ్గరికి తీసుకురండి అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. అంటే ఇక్కడ వాక్యాన్ని మనం చేస్తే అర్థము చేసుకుంటే ఈనాడు అనేక మంది కట్ల చేత కట్టబడి ఉంటున్నారు. కొందరు కులం పరంగా కట్ల చేత కట్టబడ్డారు, ఇంకా కొందరు పాపము చేత కట్టబడ్డారు, ఇంకా కొందరు అనేకమైన ధూమపానం మద్యపానం చేత కట్టబడ్డారు, ఇంకా అనేక మంది వ్యభిచారము చేత కట్టబడ్డారు. ఇలాగ అనేకమైన పాపాల చేత మనుషులు కట్టబడిపోయారు. వాటితోనే కట్లతోనే అలాగే ఉండిపోతూ ఉంటున్నారు. ఏమంటే ఆ కట్లు విప్పుకోవాలని ఆలోచన నేటి సమాజంలో లేకుండా పోతూ ఉంటుంది. ఆ పాపంలో ఉండి చనిపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, కానీ వాటి నుంచి బయటపడదామనే ఆలోచన లేకుండా పోయింది. కాబట్టి పాపమనే కట్ల చేత అనేక మంది అనేక రీతుల్లో కట్టబడి ఉంటున్నారు. అందుకే నా యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు చూడండి, అదే మత్తయి రాసిన సువార్త ఏమంటుంది వాక్యం? మత్తయి రాసిన సువార్త 11వ అధ్యాయము, మత్తయి రాసిన సువార్త 11వ అధ్యాయము ఒకసారి 20. ప్రభువా నా పాపమును క్షమించు అంటే క్షమించగల మంచి హృదయము గలవాడు నా యేసుక్రీస్తు. అంటున్న మాట ఏంటంటే, ఇదిగో నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడును గనుక మీరు నా కాడు ఎత్తుకునండి, నేర్చుకోండి, నా దగ్గరికి రండి. నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడిని. నిజంగా నా యేసుక్రీస్తు ప్రభువారు ఒక మనస్సు ఎలాంటిదంటే దీన మనస్సు, తగ్గించుకునే మనస్సు, ఎంత మాత్రమే హెచ్చించుకునే మనస్సు నా యేసుకు లేదు. అందుకే ఆయన గాడిద అనే భారవాహనం మీద సాత్వికుడై దీన మనస్సు గలవాడై ఇదిగో ఆయన యెరూషలేం ప్రాంతానికి వచ్చాడు. నా ప్రియమైన దేవుని బిడలారా, నా ద్వారా మాట్లాడుతున్న మాట ఏంటంటే, ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని ఇస్తాను, మీకు నెమ్మదినిస్తాను. పాపమనే కట్ల చేత కట్టుబడి ఉన్నావా? అప్పుల బాధ చేత కృంగిపోయి ఉంటున్నావా? నీ భారం ఏదైనా సరే నా యేసుక్రీస్తు ప్రభువారు పిలుస్తూ ఉంటున్నారా. నువ్వు ఎంత పాపివైనా సరే నా దగ్గరికి వస్తే నేను దీన మనస్సు కలవాడను, నేను సాత్వికుడను, కాబట్టి మీకు నేను నెమ్మదినిస్తాను. నా దగ్గరకు వచ్చి నేర్చుకోండి, నేను చెప్పిన మాటలు వినండి. విని నేర్చుకుంటే అది మీకు తేలికైపోతుంది, అది ఎంత మాత్రం మీకు బరువు కాదు. చూశారా యేసుక్రీస్తు ప్రభువు ఎంత సద్గుణశీలుడు. ఇదిగో ఆయన ఎక్కడ కూడా గర్వం చూపేవాడు కాదు, ఇతర మనస్సును గాయపరిచేవాడు కాదు. ఆయన సాత్వికుడు. సాత్వికాన్ని ఇదిగో మనకు నేర్పిస్తూ ఉంటున్నాడు. రండి, నా దగ్గరకు రండి అని ఆయన మనల్ని ప్రేరేపిస్తూ ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన ఏమంటున్నాడు తెలుసా? మీరు ఎలాంటి పాప భారమైనా సరే, ఏదైనా సరే నేను తీసేస్తాను అంటున్నాడు. అందుకే జెకర్యా గ్రంథం తీయండి. జెకర్యా గ్రంథం ఇక్కడ ఒక వాక్యాన్ని మనకు తెలియజేస్తూ ఉంటుంది వాక్యం. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము ఒకసారి 9 నుంచి 14 వచనం 13 వచనం వరకు చదువుకుందాం. 13 వచనం వరకు చదువుకుందాం. సీయోను కుమార్తెలారా, బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసములారా ఉల్లాసముగా ఉండుడి. మీ రాజు నీతిపరుడు, రక్షణ గలవాడును, గాడిద మీదను గాడిద పిల్ల మీదను ఎక్కి మీ యొద్దకు వచ్చుచున్నాడు. హల్లెలూయా. ఎలాంటి వాడంటే మన యేసుక్రీస్తు ప్రభువారు నీతిమంతుడు, నీతిపరుడు. అంతేకాకుండా ఆయన ఎలాంటి వాడంటే రక్షణ గలవాడు, దీనుడై గాడిదను గాడిద పిల్ల మీదను ఆయన ఇదిగో రక్షణ గలవాడు, రక్షించేవాడు అంటుంది మాట. చివరి కింది వచనం, ఎఫ్రాయిము రథములు కూడా నేను చేసేదను, యెరూషలేము గుర్రములు లేకుండా చేసేదను, యుద్ధము విల్లు లేకుండా పోవును. నీ రాజు సమాధాన వార్త అన్యజనులకు తెలియజేయును. సముద్రము నుండి సముద్రం వరకు, ఈజిప్టు మొదలుకొని బూదిగంతముల వరకు అతడు ఏలును. మరియు నీవు చేసిన నిబంధన రక్తమును బట్టి తాము పడిన నీటి లేని గుంతలో నుండి చెరపడబడిన నీ వారిని నేను విడిపించెదను. హల్లెలూయా. నిజంగా నీవు ఎక్కడైతే పడి ఉంటున్నావో, ఏ స్థితిలో నువ్వు పడి ఉంటున్నావో ఆ స్థితిలో నుంచి దేవుడు నిన్ను విడిపించడానికి వచ్చాడు. ఆ యెరూషలేమును చూసి ఒక రోజున ఏడ్చాడు. యెరూషలేమా, యెరూషలేమా, కోడి తన పిల్లలు ఏ విధంగా తన రెక్కల కింద దాచుకుంటుందో ఆ రీతిగా మిమ్మల్ని దాచుకున్నానే. మీరెందుకు నా మాట వినకపోతిరి? ఎందుకు మీరు అనేకమైన పాపములు చేసిరి అని దాని గురించి ఏడ్చాడట. ఇక్కడ అంటుంది వాక్యము, రక్తమును బట్టి తాను పడిన నీటి లేని గోతి నుండి చెరపట్టిన వాడిని విడిపించినకు యేసుక్రీస్తు ప్రభువారు ఉంటున్నారు. నువ్వు ఏ గుంటలో పడ్డావో, పాపమని పడ్డావో, ఆ గుంటలోంచి నిన్ను విడిపించడానికి నా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. అది ఎలాంటిదైనా సరే, ధూమపానమా, మద్యపానమా, మరి ఏదైనా సరే నా యేసుక్రీస్తు ప్రభువారు పిలుస్తుంటున్నాడు, రా. నువ్వు ఎక్కడ పడ్డావో, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో నుంచి నా యేసు ప్రభువారు నిన్ను విడిపిస్తాడు. ఆయనే సాత్వికుడు, దీన మనస్సు గలవాడు.
ప్రభువా నన్ను కనికరించుమని నువ్వు ఎప్పుడైతే అడుగుతావో అప్పుడు దేవుడు నీకు తోడుగా ఉండి సహాయం చేసేవాడుగా. నేను చిక్కి ఉంటున్నాను, నేను చిక్కి ఉంటున్నాను, వీటి నుంచి నన్ను విడిపించు అంటాడు. అందుకే ఒక చక్కటి ఆత్మీయ గీతం వ్రాస్తూ వచ్చారు. ఒక పాట ఏమిటంటే, జిగటగల ఊబిలో పడి ఉండగా నా అడుగులు స్థిరపరచి నిలిపితివయ్యా, జిగటగల ఊబిలో పడి ఉండగా నా అడుగులు స్థిరపరచి నిలిపితివయ్యా, నీ రక్తముతో నన్ను కడుమేసయ్యా, హిమము కంటెను తెల్లగా మార్చయ్యా, నీకేమి చెల్లించు నా మంచి మెస్సయ్యా, నా జీవితమంతా అర్పించు నీకయ్యా, ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు, చాలునయా చాలునయా నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా. మామయుడివై ప్రేమించావు, కరుణామయుడివై కరుణించావు, ప్రేమామయుడివై ప్రేమించావు, కరుణామయుడివై కరుణించావు, తల్లిగలాలించి గలాలించి తండ్రిగా ప్రేమించే ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు, చాలునయా చాలునయా నీ కృప నాకు. కాబట్టి నీకు విడుదల విమోచన కావాలంటే ఇదిగో యేసు క్రీస్తు దగ్గరికి రండి. ఆయన సాత్వికుడు, దీన మనస్సు గలవాడు గనుక ఇదిగో ఆయన కాడి కిందికి మీరు వస్తే, మీ పాప భారాన్ని ఆయన గనక చెప్పుకుంటే, మీరు ఏ కట్ల చేత అయితే కట్టబడ్డారో ఇదిగో ఆ కట్ల నుంచి విడిపించడానికి నా యేసుక్రీస్తు ప్రభువారు మిమ్మల్ని పిలుస్తూ ఉంటున్నారు. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక ఇదిగో మీరు నా చెంతకు రండి, మీకు నెమ్మదినిస్తాను అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడలారా, ఈ వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీరు ఎలాంటి ప్రయాస చేత బాధపడుతూ ఉంటున్నారేమో, పాపపు కట్ల చేత ఉన్నారేమో, నా యేసుక్రీస్తు ప్రభువారు పిలుస్తూ ఉంటున్నారు, రండి, మీరు వస్తేనే ఇదిగో మీకు నెమ్మది, శాంతి, సమాధానం ఇవన్నీ కూడా నేను మీకు ఇస్తాను అని యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతూ ఉంటున్నారు. ఈ ఆదివారపు మటల ఆదివారము నా యేసుక్రీస్తు పిలుస్తుంటున్నాడు. ఈ మాట ఏంటంటే, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను పిలుస్తూ ఉంటున్నాడు. మీరు పాత నిబంధన గ్రంథములో చూస్తే ఆది కాండములో 37వ అధ్యాయములో ఒక వ్యక్తిని మనము చూడవచ్చు. ఇక్కడ దాదాపుగా చిన్నవాడు, అతడు ఏం మాట్లాడినా వారు కోపగించుకుంటున్నారు. అతడు ఏమి చెప్పినా కానీ అతన్ని చులకనగా చూస్తూ ఉంటున్నారు. పడినట్లుగా అక్కడ ఎంతమంది చూపిస్తుంది? 11 మంది చూపిస్తూ ఉంటుంది. ఆ వారందరూ కూడా అన్నగారే. వారందరూ కూడా అన్నగారు ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసినట్లుగా చెప్పినప్పుడు అతని మీద వారు పగబట్టారు. పగబడి అతన్ని ఎక్కడ తీసుకెళ్లారో తెలుసా? అతన్ని ఏ విధంగా హింసించారో తెలుసా? ఒకసారి చదవండి 24వ వచనం. అతని పట్టుకొని ఆ గుంటలో పడదొరిసిరి. ఆ గుట్ట ఒట్టిది, అందులో నీరు లేవు. ఎత్తి అతన్ని నీరు లేని బావిలో వేశారు. నీరు లేని బావిలో వేసినప్పుడు అతనికి గాయాలైపోయాయి, అతనికి రక్తం వచ్చేసింది. ఎక్కడైతే ఆ నీటి లేని నేనే విడిపించెదను. హల్లెలూయా. నిజంగా యోసేపు అన్నగారు హింసించారు. అన్నగారు అనేకమైన ఇబ్బందులు పెట్టి ఒక నీరు లేని గుంటలో వేసినప్పుడు ఇదిగో అతని దేవుడు పైకి లేపి మన స్వస్థపరచుట న్యాయము కాదా అని ధర్మశాస్త్రోపదేశకులను పరిసయ్యులను అడగగా వారు ఊరుకుండిరి. అప్పుడు ఆయన వారిని చేరదీసి స్వస్థపరచెను. మీలో ఎవని గాడిదనైనను ఎద్దునైనను గుంటలో పడిన ఎడల విశ్రాంతి దినము దాన్ని పైకి తీయడా అని వారిని అడిగెను. చాలు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఒక పరిసయ్యునింటికి భోజనానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక రోగి ఉంటున్నాడు. ఆ రోగి జలధర రోగి గలవాడుగా ఉంటున్నాడు. అతన్ని స్వస్థపరుస్తాడేమో, విశ్రాంతి దినం కదా ఇది, ఏమైనా అతను స్వస్థపరుస్తాడేమో అని ఆ పరిసయ్యులు శాస్త్రులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటున్నారు. ఏం చేస్తాడో ఏమి చేస్తాడో అన్నప్పుడు ఆయన పలికిన మాట ఏంటంటే, ఇదిగో ఈ విశ్రాంతి దినమున స్వస్థపరచడం న్యాయమా కాదా అని వారికి పూర్వకం ఉన్నారు, ఏం చేయలేదు. అయితే యేసు ప్రభు వారిని పిలిచి వారిని స్వస్థపరిచాడు. స్వస్థపరిచిన తర్వాత వారికి ఒక ఎదురు క్వశ్చన్ వేస్తూ ఉంటున్నాడు. వారికి ఏమేస్తా ఉన్నాడు?
మీలో ఎవనికైనా గాడిదనైనను ఎద్దైనను గుంటలో పడిన విశ్రాంతి దినమున దానికి పైకి తీయడా? సరే, గాడిద కాదు, ఎద్దు కాదు, మరి ఏదైనా కాదు, సరే. అక్కడ ఫుట్ నోట్లో ఉంది, ఏమంటుందంటే కుమారుడైనను సరే, మీ పిల్లలైనా సరే ఒక గుంటలో పడిపోయాడు అనుకోండి, మీరు వాడి విశ్రాంతి దినం కాబట్టి వాడిని రక్షించరా? వాడు చనిపోయినా పర్వాలేదని మీరు అలాగే ఉంటారా అని అక్కడున్న పరిశీలనలు శాస్త్రులు క్వశ్చన్ వేస్తూ ఉంటున్నాడు. చూడండి, ఇక్కడ గుంట గురించి తెలియజేస్తూ ఉంటుంది వాక్యము. ఇదిగో మీరు ఏ పాపములైనా సరే, ఏ గుంటలో అయినా సరే పడి ఉన్న వారిని మిమ్మల్ని విడిపించడానికి యేసుక్రీస్తు పిలుస్తూ ఉంటున్నాడు. ఇక్కడ జల్దరు ఆ రోగం చేత బాధపడుతున్న వారిని స్వస్థపరిచిన దేవునికి అక్కడున్న ప్రజలందరూ కూడా ఒక క్వశ్చన్ వేసినప్పుడు యేసు ప్రభు వారి క్వశ్చన్ వేస్తూ ఉంటున్నాడు. మీ కుమారుడు, మీకు పుట్టిన కుమారుడు అయితే గుంటలో పడితే మీరు పైకి తీయరా? అతనికి మీరు కాపాడరా? ఇది న్యాయమా అన్యాయమా అని అక్కడున్న వారిని పరిశీలన శాస్త్రంలో క్వశ్చన్ వేస్తూ ఉంటున్నాడు. కాబట్టి మనం కూడా ఆలోచన చేయాల్సింది ఏంటంటే, యేసు ప్రభువారు మనవల్ని రక్షించడానికి ఈ భూమి మీదకి వచ్చాడు. మనమందరినీ పాపమనే కట్ల చేత కట్టబడిన మనం అందరినీ విడిపించడానికి వచ్చాడు. పాపమనే గుంటలో పడిన వారందరినీ కూడా పైకి లేవనెత్తడానికి వచ్చాడు. ఆనాడు యోసేపును ఏ విధంగా ఆ గుంటలోంచి పైకి లేపి అతని ఉన్నత స్థితిలో అతని దేవుడు ఆశీర్వదించాడు. ఒక రాజు దగ్గర మంత్రి అయ్యే స్థానాన్ని అతనికి ఎలా వచ్చిందంటే దేవుడు అతనికి తోడైనందున అని వాక్యం ఉంటుంది. కాబట్టి ఈ ఆదివారపు మటలాదివారపు నా యేసుక్రీస్తు ఉచ్చయుండి ఇశ్రాయేలు అక్కడ ఉంటుంది వాక్యము, ఇదిగో మీరు సంతోషించండి, ఉల్లసించండి. ఎందుకంటే తెలుసా, తాను మీకు విధించిన శిక్షను ఏం చేస్తా ఉన్నాడు? కొట్టివేయుచున్నాడు. నువ్వు ఎంత పాపివైనా సరే, నువ్వు ఎంత రోగం చేత ఉన్నా సరే, నా యేసుక్రీస్తు పిలుస్తుంటున్నాడు, నీ శిక్ష ఇక నుంచి కొట్టివేయుచున్నాను, కొట్టివేయబడుచున్నది. ఇక నువ్వు ఉల్లసించు, సంతోషించు, ఆనందించు, గంతులు వేయి. నా యేసుక్రీస్తు ప్రభువారు సాత్వికుడుగా ఈ భూమి మీద జీవించాడు. మనమందరికీ కూడా నేర్చుకోమంటారు, నా దగ్గరకు వచ్చి నేర్చుకోండి, నా మాటలు వినండి, అవి మీకు నెమ్మదిని ఇస్తాయి, అవి మీకు ఆరోగ్యాన్ని ఇస్తాయి అని ఆయన వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడలారా, ఇక్కడ వాక్యం ఉంటుంది, మీకు ఎలాంటి శిక్ష ఉండదు, ఎలాంటి మరి శిక్ష మీకు ఉండదు. ఎందుకంటే నా రాజు సాత్వికుడై దీనుడై మనందరి కొరకు ఆ శిలువ మాని మీద మరణించబోతా ఉంటున్నాడు. కాబట్టి ఇక్కడ వాక్యం ఉంటుంది, ఏమంటుంది? కింది వచ్చిన చదువుకుందాం. అలాగే 17 వచనం, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును, ఆయన బహు ఆనందముతో నీ యొద్ద సంతోషించును, నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతవిహించి నీ యందలి సంతోషము చేత ఆయన హర్షించును. దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు పాపముల నుండి చనిపోవాలని ఆయనకి ఇష్టం కాదు. నువ్వు సంతోషంగా ఈ భూమి మీద ఉండాలి, నువ్వు ఆనందంగా నీ దినములు గడపాలి. ఆయన కోరికదే. ఆయన శక్తివంతములైన దేవుడు, ఆయన బలమైన దేవుడు. అందుకే యెషయా గ్రంథం తీయండి ఒకసారి. యెషయా గ్రంథంలో ఏమంటున్నాడు చూడండి ఒకసారి. యెషయా గ్రంథం ఆయన ఎలాంటి వాడో దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది చూడండి ఒకసారి. యెషయా గ్రంథం యెషయా గ్రంథం దిద్దాం ఒకసారి. యెషయా గ్రంథము 58వ అధ్యాయము, 58వ అధ్యాయం, యెషయా గ్రంథం 58వ అధ్యాయంలో ఇక్కడ దేవుని వాక్యం మనతో మాట్లాడుతున్న మాట చూడండి. ఎలాంటి వాడు ఆయన ఒకసారి 6వ వచనం చదువుకుందాం. చూడండి, దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మోయి మేకులు తీయుటయు, పెంచుటయు, ప్రతి కాడిని విరగొట్టుటయు నేను నేర్చుకున్న ఉపవాసము కాదా? చూడండి, ఇక్కడ వాక్యం ఉంటుంది. అంటే అపవాది సాత్వికుడును దీన మనసు గలవాడను కాబట్టి ఇదిగో దగ్గరకు వచ్చి నేర్చుకోండి, నా కాడి చాలా తేలిక, మీకు ఎంత మాత్రం నేను భారం పెట్టను. యేసుక్రీస్తును మోసే గాడిదలుగా మనం తయారు కావాలి. చెప్తున్నారంటే, అయ్యా ఇవి వ్యభిచారం చేత పట్టబడింది కాబట్టి ఇవేం చేయాలి? రాళ్లతో కొట్టి చంపాలి. మరి నువ్వేం చెప్తావు? స్త్రీని పిలుస్తున్నాడు, అమ్మా నీ స్త్రీని పిలుస్తున్నాడు, అమ్మా నీ పాపములను నువ్వు చేయకుండా నువ్వు వెళ్ళిపో, నేను కూడా నిన్ను శిక్షించను అంటున్నాడు. కాబట్టి నువ్వు ఎంత పాపివైనా సరే, ఎంత దుర్మార్గుడైనా సరే, ఎక్కడ పడి ఎత్తి లేపేవాడు నా యేసుక్రీస్తు ప్రభువారు. దాదాపుగా ఒక కోనేరు దగ్గర 34 సంవత్సరాలు ఒక కోనేరు దగ్గర పడి ఉంటున్నాడు ఒక వ్యక్తి. ఎప్పుడైతే నీళ్లు కదిలించబడతాయో, ఎవడైతే మొదటగా దాంట్లోకి దిగుతాడో వాడు స్వస్థత పడతాడు.
కానీ అక్కడ ఒకడే పడి ఉంటున్నాడు. దాదాపు కొన్ని సంవత్సరాలు అయిపోయింది. ఎవరు అతనికి తోడు లేరు, ఎవరు కూడా అతనికి సహాయము చేయలేదు. ఆ నీళ్లు కదిలించబడిన వారు ఎవరు లేరు. అయితే యేసుక్రీస్తు ప్రభు అతని దగ్గర పాపినయ్యా, నన్ను క్షమించయ్యా అని ఎప్పుడైతే నువ్వు పశ్చాత్తాపడతావో అప్పుడు యేసు ప్రభువారు నీ పాపములన్నీ కూడా ఏం చేస్తాడు? క్షమిస్తాడు, నీకు నెమ్మదినిస్తాడు అంటుంది వాక్యం. చూడు ఒకసారి యెషయా గ్రంథం 61వ అధ్యాయంలో ఒక వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 61వ అధ్యాయంలో, యెషయా గ్రంథం 61వ అధ్యాయంలో అక్కడ మాట్లాడుతున్న మాటను ఒకసారి చదువుకుందాం. ఇంతవరకు శిక్ష విధించడని సెలవిస్తూ వచ్చాడు. మరలా మనకి ఏం ఇస్తున్నాడు ఒకసారి చదువుకుందాం. యెషయా గ్రంథం 61వ అధ్యాయం మొదటి నుంచి చదువుకుందాం.
ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చి ఉన్నది.
దీనులకు సువార్తమానము ప్రకటించుటకును యెహోవా నన్ను అభిషేకించెను.
నలిగిన హృదయం
చూడండి, నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకును, చెరలో ఉన్న వారిని విడిపించుటకును, బంధింపబడిన వారికి విముక్తి ప్రకటించుటకు ఆయన వచ్చి ఉంటున్నాడు. హల్లెలూయా. నిజంగా నీ హృదయాన్ని నువ్వు కలవరపడుతున్నావేమో, నేనేం చేస్తాను? విడిపించడానికి వచ్చాడు. బంధింపబడిన వారి విముక్తి కలగజేయడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. ప్రతి పాపిని వాని పాపము లేదు, ఎందుకంటే నీ యేసుక్రీస్తు ప్రభువారు మన అందరి కొరకు తన ప్రాణాన్ని ధారపోస్తూ వచ్చాడు. అంతేకాకుండా అంటున్నాడు, బంధింపబడ వారికి విముక్తి కలగజేయడానికి వచ్చాడు. విముక్తి కలగజేయడానికి ఈ భూమి మీద మనందరినీ పాపముల నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. ఎలా వచ్చారు చూడండి ఒకసారి. మత్తయి రాసిన సువార్త 20వ అధ్యాయం తీయండి. మత్తయి రాసిన సువార్త 20వ అధ్యాయంలో నా యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్న మాట చూడండి ఒకసారి. 27, 28 వచ్చిన చదువుకుందాం. మత్తయి రాసిన సువార్త 20వ అధ్యాయము 27 వచనం. మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరున్నవాడు మీ దాసుడై ఉండవలెను.
అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయుటకు
చూడండి, అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకునుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా ధారపోశాడు.
పరిచారము విమోచన
కూడా ఆయన విమోచించి విముక్తి, పాపంలో నుంచి విముక్తి మనకు విడుదల చేయిస్తుంటున్నాడు. కాబట్టి మీరు ఆలోచన చేయండి, యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చారు అంటే మన అందరినీ పాపములో నుంచి విడిపించి, బంధకాల్లో నుంచి, చెరలో నుంచి, ఆ యొక్క వాటి నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. కాబట్టి ఈ దినాన యేసుక్రీస్తు ప్రభువారు మరి మాట్లాడుతున్న మాట ఏంటంటే, సీయోను కుమార్తెలారా ఉల్లసించండి, సంతోషించండి, గంతులు వేయండి. ఇదిగో నీ రాజు సాత్వికుడై ఇదిగో బారావాహి మీద, గాడిద మీద ఇదిగో నీ దగ్గర వస్తుంటున్నాడు. అందరం కూడా 10 వచనం నుంచి చదువుకుందాం.
అతనిని బట్టి
యూదులు అనేకులు విడిచి యేసునందు విశ్వాసముంచిరి గనుక ప్రధాన యాజకులు లాజరును కూడా ఆలోచన చేసిరి.
తమ వారిని విడిచి ప్రధాన యాజకులు వారు
వాతావరణములో ఆ ఇస్తున్నప్పుడు అందరూ ఆశ్చర్యపోయారంటే వాడు పరలోకమందు సమాధానము సాధానము సర్వోన్నతమైన స్థలములో మహిమయు ఉండును గాక అని దేవునికి స్తోత్రం కలుగును.
సమాధానం మహిమయు.
ఎందుకు వచ్చారంటే నీ నా